వైసీపీ ఎంపీ మిధున్ రెడ్డి దాదాపు ఒక డెబ్బై ఒక్క రోజుల పాటు జైల్లో ఉండి బయటకు వచ్చారు, బెయిల్ మీద విడుదలయ్యారు. ఆయన బయటకు వచ్చిన తర్వాత కొన్ని సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. లిక్కర్ స్కామ్ వ్యవహారంలో ఆయన్ని సిట్ అదుపులోకి తీసుకుంది, రిమాండ్ ఖైదీగా డెబ్బై ఒక్క రోజుల పాటు జైల్లో ఉంచింది. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే, జైల్లో ఆయన ఉన్న గదిలో సీసీ కెమెరాలు పెట్టి విజయవాడ నుంచి పర్యవేక్షించేవారట. మిధున్ రెడ్డి ఆ జైల్లో ఉన్నంతసేపు ఏం జరిగింది, ఆయన్ని ఎలా చూశారు, ఎలా నిర్బంధించారు అనేది ఆయన క్లియర్గా చెప్పారు. ఎందుకంటే ఆయన ఒక ఎంపీ, సిట్టింగ్ ఎంపీ, మాజీ ఎంపీ అయితే కాదు, ఒక సిట్టింగ్ ఎంపీ, వైసీపీకి సంబంధించిన ఎంపీ ఆయన. తనను జైల్లో తనను బ్లా ఒక బ్లాక్లో నిర్బంధించేవారు, వేరే వారు ఎవరితో మాట్లాడనివ్వలేదట. కేవలం ములాఖత్లో మాత్రమే కుటుంబ సభ్యులతో మాట్లాడేవారు. సీసీ కెమెరాల నిఘాలో ఎప్పుడూ ఉంచారట. పక్కవారితో మాట్లాడితే ఏదో ఇబ్బంది వస్తుంది అన్నట్లు చూసి చూశారట. సీసీ కెమెరాలో ఎవరు చూసేవారు అనేది విజయవాడ నుంచి చూసే అవకాశం ఉంది అనేది జైలు అధికారులు తనతో చెప్పారట. ఇది మిధున్ రెడ్డి చెప్పిన మాట. దారుణమైన పరిస్థితి ఎదుర్కొన్నాను జైల్లో, అయినా ఎక్కడ ధైర్యం కోల్పోలేదు, ధైర్యంగానే ఆ పరిస్థితిని ఎదుర్కొన్నాను అనేది మిధున్ రెడ్డి గారు చెప్పిన మాట. ఎందుకంటే ఆయన కూడా ఎక్కడ ఢేలా పడిపోలేదు, ఎక్కడా కృంగిపోలేదు, మానసిక ధైర్యంతోనే ఉన్నారు అనేది జైలు నుంచి వచ్చిన తర్వాత చాలా స్పష్టంగా అర్థమవుతోంది. ఎందుకంటే మధ్యలో కూడా ఒకసారి ఉపరాష్ట్రపతి ఎన్నికలకు సంబంధించి ఆయన బయటకు వచ్చారు, అప్పుడు కూడా చాలా ధీమాగా ఉన్నారు, కనిపించారు. మళ్ళీ జైల్లోకి వెళ్ళారు, ఎక్కడ నిబంధనలు కూడా ఆయన పాటించలేదు, నిబంధనలు తప్పలేదు. కాకపోతే జైల్లో ఆయన ఒక తీవ్రవాదిలా చూశారు అంటూ ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. సీసీ కెమెరాలు పెట్టి విజయవాడలో ఉండి పర్యవేక్షించడం ఏంటి అనేది అంటే ఇక్కడ కీలకమైన అంశం. నిజంగా మిధున్ రెడ్డి గారు చేస్తున్న ఆరోపణల నిజంగా లోపల జరిగినాయా ఏంటి అనేది ఆయన మాటలను బట్టే నమ్మి వాళ్ళు ఉంటారు, నమ్మలేని వాళ్ళు ఉంటారు. ఏదేమైనా అప్పట్లో Chandrababu జైల్లో ఉండగా తాడేపల్లి నుంచి Jagan చూసేవాడు అనే ఆరోపణలు ఎలాగైతే వినిపించాయో, ఇప్పుడు కూడా మిధున్ రెడ్డి తన జైల్లో పెట్టి అలాగే చూశారు అనేది, అలాగే డ్రోన్ ఎగరేసి అప్పట్లో Chandrababu ఫోటోలు తీశారని కూడా టీడీపీ ఆరోపించింది. అదేవిధంగా ప్రస్తుతం డిప్యూటీ స్పీకర్గా ఉన్న రఘురామకృష్ణరాజు కూడా అరెస్ట్ సమయంలో ఆయనపై కస్టోడియల్ టార్చర్ జరిగింది అనేది సెల్ ఫోన్ వీడియో కాల్ ద్వారా అప్పటి ప్రభుత్వ పెద్దలు లైవ్లో చూశారు అనే ఆరోపణలు ఉన్నాయి. దీంతో తాజాగా ఇప్పుడు మిధున్ రెడ్డి చేసిన ఆరోపణలు కొంచెం ప్రాధాన్యం సంతరించుకుంటున్నాయి. గతంలో తమ ప్రభుత్వంపై టీడీపీ చేసిన విమర్శలను తిప్పికొట్టేలాగా మిధున్ రెడ్డి ఇవే ఆరోపణలు చేస్తున్నారా, లేదంటే నిజంగా అలా జరిగిందా అని అనుమానించే వాళ్ళు కూడా లేకపోలేదు. ఏది ఏమైనా ఒక ఎంపీ తన మనసులో ఆవేదనని, జైల్లో జరిగిన తీరుని, అలాగే ప్రభుత్వం తన పట్ల వ్యవహరించిన విధానాన్ని అయితే బయట పెట్టారు అనేది ఆ పార్టీ నేతలు చెప్తున్నమాట.